నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ గద్యం అండి ఇది. క్రింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులేము. ఇక్కడ గద్యం ఒకసారి ఇప్పుడు చదవకండి, క్వశ్చన్స్ చూసుకొని తర్వాత ఆన్సర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆంధ్ర పంచకావ్యములలో నాలుగవది. First one Manucharitra, second one Vasu Charitra, third one Amuktamalyada, fourth one Panduranga Mahatmyam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీరు ముందుకు వెళ్ళండి, గద్యం చదివి అక్కడ ఆన్సర్ చూసుకొని ఇక్కడ ఆన్సర్ చేయండి. ఫస్ట్ లైన్లోనే ఉంది. Fourth one is the right answer, Panduranga Mahatmyam. Andhra పంచకావ్యములలో నాలుగవది Panduranga Mahatmyam. So next question, second question, Panduranga మహాత్మ్యమునకు ముందే రచించబడిన ధూర్జటి కావ్యం ఏది? ఫస్ట్ వన్ కాశీఖండము, సెకండ్ వన్ శివరాత్రి మహాత్మ్యము, థర్డ్ వన్ కాళహస్తి మహాత్మ్యము, ఫోర్త్ వన్ ఘటికాచల మహాత్మ్యము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. ఇది మనకి ఎన్నో పేజ్లో ఉంది అంటే ఎన్నో లైన్లో ఉంది అంటే ఇక్కడ సెకండ్ పారాగ్రాఫ్లో ఫస్ట్ లైన్లో ఉంది, చూసుకోండి ఆన్సర్. శ్రీకాళహస్తి మహాత్మ్యం థర్డ్ వన్. ఓకేనా? So next question, third question, మహాత్ముని యొక్క భావము అనే అర్థంలో పుట్టిన పదం ఏది? ఫస్ట్ వన్ ఔదార్యము, సెకండ్ వన్ దానశీలము, థర్డ్ వన్ మహాత్మ్యము, ఫోర్త్ వన్ భక్తి భావము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, మహాత్మ్యము. మహాత్ముని యొక్క భావము అనే అర్థంలో పుట్టిన పదం మహాత్మ్యము. So next question, fourth question, మహాత్మ్యమనునంతనే స్ఫురించునది. మహాత్మ్య మనునంతనే స్ఫురించినది అంటే ఫస్ట్ వన్ భక్తి విషయమా, కావ్యమా, ఇతిహాసమా, పాండిత్యమా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. చూడండి, లాస్ట్ నుంచి రెండో లైన్లో ఉంది, చూసారా? ఆన్సర్ వచ్చేసరికి ఏంటి? First one is the right answer, భక్తి విషయము. ఇక్కడ ఏమిచ్చాడు? మహాత్మ్యమని నంతనే ఏదో పురాణము భక్తి విషయమును అనిపించవచ్చును. ఓకేనా? So next question, fifth question, Panduranga మహాత్మ్యమును రచించిన వాడు ఎవరు? First one Dhurjati, second one పాండురంగడు, third one Ramakrishnaiah, fourth one Kalahasti కవి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అమ్మా, ఒకసారి చూసుకోండి. Sorry guys, third one is the right answer, Ramakrishnaiah. Panduranga మహాత్మ్యంను రచించిన వారు ఎవరు అంటే రామకృష్ణయ్య. ఓకేనా? సో ఇది ఎక్కడ ఉంది? కింద నుంచి పైన అంటే మూడవ పారాగ్రాఫ్లో ఉంది, చూసుకోండి. So next question, next paragraph. గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు ఇమ్మన్నారు. సో గద్యం చదువుకుందరు. క్వశ్చన్స్ ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ వన్, నీతి అనగా ఏమిటి? ఫస్ట్ వన్, పరస్పర పరస్పర క్షేమానికి, సుఖప్రదమైన జీవితానికి సంఘమును పురోభివృద్ధి మార్గమును నడిపించేది. సెకండ్ వన్, అవినీతిగా జీవించుటయే నీతి. థర్డ్ వన్, కోట్లకు కోట్లు సంపాదించుటయే నీతి. ఫోర్త్ వన్, భోగములు అనుభవించుటయే నీతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి వీడియోని ముందుకి పెట్టుకొని అక్కడ పారాగ్రాఫ్లో చూసి ఆన్సర్ చేయండి. First one is the right answer. నీతి అనగా అర్థం ఏమిటి అంటే పరస్పర పరస్పర క్షేమానికి, సుఖప్రదమైన జీవితానికి సంఘమును పురోభివృద్ధి మార్గమును నడిపించేది. So next question, second question, అవినీతికి ముఖ్య కారణమేమి? ఫస్ట్ వన్ స్వార్థము, సెకండ్ వన్ ధన సంపాదన, థర్డ్ వన్ కీర్తికాంక్ష, ఫోర్త్ వన్ అధికార సంపాదన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, స్వార్థము. అవినీతికి ముఖ్య కారణం ఏమిటి అంటే స్వార్థము. So next question, third question, అవినీతి పెరగడానికి ముఖ్య కారణమేమి? ఫస్ట్ వన్ స్వార్థము, ధన సంపాదన, అధికార సంపాదన, కీర్తి సంపాదన. సెకండ్ వన్ జీవితమునందు భోగములను అనుభవించవలను ప్రగాఢ వాంఛయే. థర్డ్ వన్ స్వల్పకాలంలో అత్యధిక సంపద సమకూర్చుకోవాలని సంఘములో దాదాపు ఎక్కువ మంది భావించినందువల్ల. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, స్వల్పకాలంలో అత్యధిక సంపద సమకూర్చుకోవాలని సంఘములో దాదాపు ఎక్కువ మంది భావించినందువల్ల. ఓకేనా? So next question, fourth question, అవినీతి అనగా ఏమిటి? ఫస్ట్ వన్ స్వార్థము, సెకండ్ వన్ నీతిని పాటింపక జీవించుట, థర్డ్ వన్ కీర్తికాంక్ష, ఫోర్త్ వన్ అక్రమ సంపాదన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. వీడియోని పాజ్లో పెట్టుకొని ఒకసారి ముందుకెళ్ళి గద్యాన్ని చదివి ఆన్సర్ చేయండి.
Second one is the right answer. నీతిని పాటింపక జీవించుట. అవినీతి అనగా నీతిని పాటింపక జీవించుట. So next question, fifth question, మనిషిలో స్వార్థము ధన వ్యామోహము ఎప్పటి నుండి పుట్టినవి? ఫస్ట్ వన్ ధనమూలం మిదం జగత్ అని భావించినప్పటి నుండి, సెకండ్ వన్ భోగములు అనుభవించవాలని అనుకున్నప్పటి నుంచి, థర్డ్ వన్ ఆస్తి హక్కు లభించినప్పటి నుండి, ఫోర్త్ వన్ విజ్ఞానాభివృద్ధి జరిగినప్పటి నుండి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఆస్తి హక్కు లభించినప్పటి నుండి. ఆస్తి హక్కు లభించినప్పటి నుండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇంకో గద్యం ఇచ్చారు. ఈ గద్యాన్ని మీరు తర్వాత చదివి ఆన్సర్స్ కామెంట్ చేద్దరు. ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే సూట్స్ ఎందువలన అవసరమయ్యాయి? ఫస్ట్ వన్ చలిదేశం కాబట్టి, సెకండ్ వన్ గుడ్డ బాగుండడం చేత, థర్డ్ వన్ ఇంగ్లాండ్లో తప్పనిసరి కావున, ఫోర్త్ వన్ పై వన్. ఒకసారి మీరు గద్యాన్ని చూసి ఆన్సర్ కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో అవి మాత్రం అసలు మిస్ కాకండి. క్విక్ రివిజన్ వీడియోస్ జస్ట్ 1 hour 2 అవర్స్లో మొత్తం కంటెంట్, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన మొత్తం కంటెంట్ మీకు ఫ్రీగా అందిస్తున్నానమ్మా. అవి మీకు చాలా చాలా యూస్ఫుల్. అండ్ చాలామంది అంటున్నారు మీరు చెప్పినవి చదివితే సరిపోతాయా, చెప్పినవి చదివితే సరిపోతాయా అంటే నేను 1000 వీడియోలు చేశానమ్మా. అవి ఈ వీడియోలో ఒకసారి ఫాలో అయిపోండి, ఎందుకు రావు మార్క్స్? కనీసం టెట్కి సంబంధించి ఒక 300 to 400 videos చేసి ఉంటా. సో అవి ఫాలో అవ్వండి, ఎందుకు రావు? అవి కూడా ఫాలో అవ్వరు, జస్ట్ ఒక వీడియో 2 వీడియోలు చూస్తారు, మాకు మార్క్స్ అన్నీ వచ్చేయాలంటే ఎలా వస్తాయి? చదివితేనే కదా వస్తాయి, చదవకుండా వస్తే ఎవరమైనా ఎందుకు ఊరుకుంటాం? నేను ఊరుకోను, మీరు ఊరుకోకండి, చదివితేనే రానియండి మార్క్స్. మనం ఏది ఫాలో అయినా ప్రాపర్గా అదే అనుకుని ఉండాలి, అదే ఫాలో అవుతూ ఉండాలి. ఇన్ కేస్ మనం వీడియోస్ ద్వారానే నేర్చుకుంటామా, ఓకే, అన్నీ వదలకుండా చూసేయండి. లేదు పుస్తకాలే ఫాలో అవుతామా, అన్నీ వదలకుండా చదివేయండి, ఎందుకు రాదు మార్క్స్? సో ఫస్ట్ వన్ వచ్చేసరికి answer first one is right answer, చలిదేశం కాబట్టి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లాండ్లో ఏది మానుకోకూడదు అనుకున్నాడు? First one suit, second one వాళ్ళ చేతికూడు, థర్డ్ వన్ తలగుడ్డ, ఫోర్త్ వన్ స్వదేశీ వేషం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను మీకు ఒక ట్రిక్స్ వీడియో కూడా చేస్తాను, అది కూడా మీకు యూజ్ అవుతుంది.
So fourth one is the right answer, స్వదేశీ వేషం. ఇంగ్లాండ్లో స్వదేశీ వేషం మానుకోకూడదు అనుకున్నాడు. So next question, third question, భోజనం ఎలా చేయాలనుకున్నాడు? ఫస్ట్ వన్ సూట్ ధరించి, సెకండ్ వన్ వాళ్ళ చేతికూడు, థర్డ్ వన్ స్వయం పాకం, ఫోర్త్ వన్ వరచెంబుతో. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి వీడియో పాజ్లో పెట్టుకొని ఆ యొక్క ఏదైతే గద్యం ఉందో ఆ గద్యం చదివేసి ఆన్సర్ చేయండి. Third one is the right answer అమ్మా, స్వయం పాకం. భోజనం ఎలా చేయాలనుకున్నాడు? స్వయం పాకం. So next question, fourth question, పక్క వేసుకోవడానికి ఏది తీసుకున్నాడు? ఫస్ట్ వన్ దుప్పటి, సెకండ్ వన్ మడత మంచం, థర్డ్ వన్ నారింజ రంగు శాల్వా, ఫోర్త్ వన్ ఇంట్లో కుట్టిన బొంత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ఇంట్లో కుట్టిన బొంత. ఓకేనా? So next question, fifth question, 8 గజముల జపాను సిల్క్ గుడ్డను గూర్చి ఎందుకు ఆలోచించడమైంది? ఫస్ట్ వన్ వస్తువు నాణ్యత, సెకండ్ వన్ ఇంగ్లాండ్ దేశపు సాంప్రదాయ వస్త్రధారణకై, థర్డ్ వన్ స్వదేశీ పద్ధతిని అవలంబించుటకు, ఫోర్త్ వన్ చాలీ చాలని వస్త్రాలు సరిపడనందుకు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇది కూడా గద్యాన్ని చదివి ఆన్సర్ చేయండి. Third one is the right answer, స్వదేశీ పద్ధతిని అవలంబించుటకు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది.